రాజకీయాలు రోజు రోజుకు దిగజారుతున్నాయి దిగజారుతున్నాయి అని చెప్పి కనీస అవగాహన ఉన్నటువంటి ఓ మారుమూల ప్రాంతం వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తూ ఉంటే, గమనిస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. చాలా దిగజారిపోయాయి, ఇంకా దిగజారడానికి ఏమీ లేదన్న ప్రతిసారి దిగజారిపోతూ ఉన్నాయి. చివరికి మాట్లాడే భాష, వాడే పదాలు ఏదో చిన్న చిన్న చితక వాళ్ళంటే ఏదోలే పాపం వాళ్ళ స్థాయి అంతేలే అనుకోవచ్చు. చంద్రబాబు సార్ లాంటి అట్లాంటి వాళ్ళు కూడా పద్నాలుగు సంవత్సరాల పైగా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు సార్ లాంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని అభ్యంతరకరమైన పదాలు బహిరంగ సభ వేదికల మీద నుంచే వాడుతూ ఉంటే ఇంక ఇంకేం మాట్లాడాలి మనం? ఈరోజు బొబ్బిలిలో రా పిలుస్తోంది రా అని ఏదో టీడీపీ ఒక బహిరంగ సభలు పెడుతూ ఉన్నారు కదా. ఈరోజు బొబ్బిలిలో ఆయన ప్రసంగించుకుంటూ చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసుకుంటూ వాళ్ళ ప్రభుత్వం మీద, ఆఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్ర జగన్మోహన్ గారి మీద విమర్శలు చేస్తారు, ఎవరు కాదంటలేరు. ఆ విమర్శలు చేసుకునే క్రమంలో దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి ఈయనేమో పేదోడట, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధమట, అంటే నేను పెత్తందారట, ఆయన పేదోడట. అవును, ఎప్పుడు ఏడుతుంటాడు, నాకు టీవీలు లేవు, నాకు పత్రికలు లేవు, నేను పేదోన్ని నేను పేదోన్ని, నాకు అవి లేవు ఇవి లేవు అని చెప్పి ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు. నిజమే పాపం, టీవీలు లేవు పత్రికలు లేవు, వేసుకోవడానికి కడ్రాయర్ కూడా లేదంట. బహిరంగ సభ వేదిక మీద అయితే ఇటువంటి పదాలు అవసరమా? మనమే వాడలేమండి. ఓ అంటే అంత ఓపెన్గా పబ్లిక్గా అవసరమా? అది కూడా లేదంట, తినడానికి తిండి కూడా లేదంట, రోజు గడ్డి తింటున్నాడు అని చెప్పి కామెంట్ చేశారు. ఆడు వాడు ఉన్నోళ్ళకి అనిపించదబ్బా ఏంటబ్బా ఇట్లానే వేశాడు అని. వేరే వేరే వాళ్ళంటే ఒక రకంగానే చంద్రబాబు సార్ అట్లాంటి వాళ్ళు ఆ కమెంట్స్ అయితే అవసరం లేదుగా. ఇక్కడ పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటే ఏంటి దాని అర్థం? అంటే పేదలకు మంచి చేసే ప్రభుత్వానికి, పెత్తందారులకు మాత్రమే మంచి చేసే ప్రభుత్వానికి అన్నది కదా కాంటెక్స్ట్ ఇక్కడ. పేదలు పేదలంటే జగన్ నేను గుడిసెలో ఉన్నాను కాదు కదా అర్థం. అంతెందుకు, ఇదే సభలోనే నెక్స్ట్ కంటిన్యూస్గా చంద్రబాబు గారు చేసిన కమెంట్స్ ఏంటి? బీసీల రాజ్యాన్ని స్థాపించబోతున్న ఉత్తరాంధ్ర బీసీలకు అడ్డ, తెలుగుదేశం పార్టీకి గట్టి మద్దతుదారు, రాబోయేది బీసీల రాజ్యమే, బీసీల రాజ్యాన్ని స్థాపించబోతున్నా అన్నారు చంద్రబాబు గారు. అంటే చంద్రబాబు కాకుండా అధికారం వస్తే బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తారా? ఆ చంద్రబాబు సార్ స్టైల్లోనే అడుగుదాం మనం కూడా. బీసీల రాజ్యాన్ని తీసుకురాబోతున్నా అంటే బీసీలకు రాజ్యాధికారంలో కీలకమైన భాగం ఇవ్వబోతున్నా అన్నది ఆయన కాంటెక్స్ట్. అక్కడ కాంటెక్స్ట్లో ఆయన మీనింగ్. బీసీ రాజ్యం స్థాపించబోతున్నానంటే బీసీని ముఖ్యమంత్రి చేస్తారా, ప్రకటిస్తారా చంద్రబాబు అట్లా?
ఇప్పుడు పేదల ప్రభుత్వానికి పెత్తందారు ప్రభుత్వానికి మధ్య అంటే పేదలకు మేలు చేసే ప్రభుత్వానికి పెత్తందారులకు మేలు చేసే ప్రభుత్వానికి అన్నది కదా అక్కడ కాంటెక్స్టు. పేదలకు మేలు చేసేదో కాదో జగన్ సర్కార్ చంద్రబాబు విమర్శలు చేయొచ్చు, అది ఆయనకు రైటు, ఒక రాజకీయ పార్టీకి అనుకున్నటువంటి హక్కు కూడా, కాదనట్లేదు. అలా చేయాలంటే పేదోడు కడ్రాయర్లు లేవు, అన్నంగా తినట్లే గడి తింటున్నాడు, అసలు ఎట్లా అంటారు ఇటువంటివన్నీ? ఏమో అబ్బా.